ఈడు MLA వచ్చినాడంటే ఫోన్ చేస్తే అప్పుడే ఆడండు ఫోన్ ఎత్తలేదు.
ఎక్కడ
మదర్ తెలుసా మదర్ సరే.
చేస్తారు లేదా అసలు thanks మరి నీ వల్ల నాకు మేలు వచ్చా. నమస్తే. పని మురళి
సార్ బెడ్స్ ఇరవై నాలుగు ఏమో రెడీ అయినాయని చెప్పారు.
ಮಧು ಸರ್ ಯಾವಾಗ?
యా పక్క వేసినారు బెడ్లు?
ఈరోజు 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 బెడ్ ఇస్తానని చెప్పారు.
వాళ్ళు రసం.
ఇస్తాను.
ఒకసారి కనుక్కోండి. ఇంకా ఒక బెడ్ కూడా.
మాట్లాడాలి సార్, MLA సార్ మాట్లాడాలి.
వంద పడకలు నియోజకవర్గానికి సంబంధించి ఇరవై నాలుగు.
ఆ.
దేశవ్యాప్తంగా మనం చూస్తున్నాం, కరోనా మహమ్మారి దేశమంతటా అందరినీ కూడా భయభ్రాంతులకు గురి చేస్తుంది. మన రాష్ట్రం కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, అదేవిధంగా దేశ ప్రధానమంత్రి వర్యులు మోదీ గారు కావచ్చు, దాదాపు ఈ రెండు నెలలుగా ఎన్నో నిర్ణయాలు తీసుకున్నారు. రాత్రి నిన్న రాత్రి ఎనిమిది గంటలకు మన భారతదేశ ప్రధానమంత్రి వర్యులు మొత్తం ఇరవై ఒక్క రోజు లాక్డౌన్ చేసి దేశాన్ని, దేశంలో ఉన్నటువంటి ప్రజల్ని కాపాడుకునే విధంలో ఇలాంటి నిర్ణయం తీసుకున్నారు. అది అందరూ కూడా అంగీకరించాలి. దేశ ప్రజలందరికీ కూడా ఇది మనకు మనమే విధించుకుంటే మన ప్రాంతాల్లో ఈ కరోనా వైరస్ను అరికట్టే విధానం దీనికి మించినటువంటి వేరే పద్ధతి విధానాలు కూడా లేవు. దీనికి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో చికిత్స కూడా లేదు, ఏ యాంటీబయాటిక్ కూడా లేదు. కాబట్టి మనకు మనమే దీన్ని నివారించాలి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని మనం అందరూ కూడా, ప్రజలందరూ కూడా పాటించాలి. అందులో భాగంగా పలమనేరు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను అదే తెలియపరుస్తున్నా. దయచేసి ఈ ఇరవై ఒక్క రోజు మనం ఎన్నో సంవత్సరాలుగా బయటంతా తిరిగాం. మీకు అందరికీ కూడా ఒక విషయం ఏమి అంటే, మీ కుటుంబ సభ్యులతో ఎప్పుడూ కూడా మీరు ఇలా గడిపే అవకాశం కూడా మీకు వచ్చిండదు. ఒక రకంగా చెప్పాలంటే ఆ భగవంతుడు మనకు కూడా ఒక రకంగా చెడు జరుగుతూ ఉంటే ఇంకొక రకంగా ప్రజలు ఎవరు కూడా భయపడే పద్ధతి లేకుండా, భయపడే విధానం లేకుండా మీరు ఇంట్లో ఉండి ఇంట్లో మీకు ఏదైతే అత్యవసర వస్తువులు కావాలో అన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. పాలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, అవన్నీ కూడా అందుబాటులో ఉంటాయి. మీరు ఎవరు కూడా బయట తిరగకుండా మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆదేశించారో దాని ప్రకారం మనం ఉంటే కనుక ఖచ్చితంగా కరోనా అనే వైరస్ మన రాష్ట్రంలో అడుగు పెట్టాలంటేనే భయపడుతుందని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అదేవిధంగా దాదాపు ఇటలీలో చూస్తున్నాం, అన్ని దేశాల్లోన చాలామంది ఫోన్ చేసి చెప్పడం జరిగింది. వాళ్లకు వాళ్ళ ప్రెసిడెంట్లు ముందుగానే హెచ్చరించారు, మీరు ఎవరు బయటకు రావద్దని. కానీ వినకపోవడం వల్ల ఈరోజు ఇటలీ పరిస్థితి ఏమైందో మనం అందరూ కూడా చూస్తూ ఉన్నాం. వీళ్ళు సరిగ్గా దాన్ని పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేయడం వల్ల ఈరోజు ఎంతోమంది రో రోజుకి దాదాపు ఐదు వందల మంది, ఆరు వందల మంది, వెయ్యి మంది కుప్పకూలిపోతూ ఉన్నారు. నాకు తెలిసి ఇటలీ అంటే ఒక వైద్యంలో నెంబర్ టూ ప్లేస్లో ఏమో ఉందనుకుంటా, ఆ దేశం నెంబర్ టూలో ఉంది. మన దేశం వన్ ఫార్టీనో ఏమో ఉంది. అటువంటిది అంత గొప్ప వైద్యులు వైద్యానికి నోచుకున్నటువంటి దేశంలోనే వైరస్ని అడ్డుకోలేకపోతున్నారు. కాబట్టి మనం మన జాగ్రత్తలో ఉండి మనం మనం ఈ కరోనాని తరిమి కొట్టాలి. ప్రజలందరూ కూడా స్థానికంగా ఎక్కడికక్కడ పోలీసులకు పోలీసులకు అధికారులకు, అదేవిధంగా వైద్యులకు అందరికీ కూడా మీరు సహకరించి వాళ్ళు ఏదైతే చెప్తారో దాన్ని మీరు ఖచ్చితంగా పాటించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాం. ఇందులో భాగంగానే చిత్తూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లోన ప్రతి నియోజకవర్గానికి వంద పడకల వార్డుని ఏర్పాటు చేయడం జరిగింది ప్రభుత్వం. ఇది కూడా ఊర్లకు బయట ఉన్నటువంటి ఒక ప్రదేశంలో ఇక్కడ ఏదైనా ఎవరికైనా పాజిటివ్గా వస్తే తీసుకొచ్చి ఇక్కడ చికిత్స చేయడానికి అన్ని ఏర్పాట్లు ప్రభుత్వం తీసుకునింది. పలమనేరు నియోజకవర్గంలో మదర్ తెరిసా కళాశాల ఆవరణంలో వంద బెడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మీరు ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. ధైర్యంగా ఉండండి. ఎక్కడైనా సరే ఎవరైనా ఫారిన్ నుంచి వచ్చినటువంటి వారితో ఒక్క పదహైదు రోజులు మీరు కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయాల్సిందిగా అందరినీ కూడా వేడుకుంటూ ఉన్నాం. రాష్ట్రమంతటా ముఖ్యమంత్రి వర్యులు ఒక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ కరోనాని అరికట్టాలి అంటే ఇళ్లలో నుంచి ఎవరు బయట రాకుండా ఉండే విధానం ఎలా అంటే, ఎవరైతే నిత్యావసరాలకి వాళ్ళకి కావాల్సినటువంటి వస్తువులు ఏదైతే కావాలో వాళ్ళ ఫోన్ నెంబర్లని ప్రెస్లో ఇస్తున్నారు. రేపు అందరికీ కూడా అనౌన్స్ చేస్తున్నారు. వాళ్ళకు కూడా గవర్నమెంట్ తరఫున ఒక ఐడి కార్డు ఇవ్వబడుతుంది. వీళ్ళు ఫోన్ చేసి మాకు ఫలానాది కావాలి, కూరగాయలు కావాలంటే అతను కూరగాయలకు సంబంధించిన అతను తీసుకెళ్ళి వాళ్ళ డోర్ డెలివరీ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా చేపట్టారు. అదేవిధంగా కిరాణా షాపుల్లో ఏవైతే కావాలో బియ్యమో పప్పు ఇంకోటి ఏదైనా కావాలంటే కూడా వీళ్ళు ఫోన్ చేసి చెప్తే ఫలానా ఇంటి అడ్రస్ తీసుకొని వీళ్ళే తీసుకొని పోయి ఇంటి దగ్గర ఇచ్చే విధానాన్ని తీసుకొచ్చారు. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవ్వరూ కూడా మీరు భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరమే లేదు. మీకు ఏది లోటు కాకుండా, ఇది ఒక్కటే కాకుండా ప్రభుత్వం కూడా ఇరవై తొమ్మిదో తేదీ నిత్యావసర వస్తువులు కూడా ప్రభుత్వం ద్వారా కూడా ఉచితంగా సరఫరా చేయబోతా ఉంది. అదేవిధంగా మళ్ళీ కుటుంబానికి వెయ్యి రూపాయలు ఏదైతే ఈ కొనుక్కోవాలో దానికి కూడా ప్రత్యేకంగా కుటుంబానికి వెయ్యి రూపాయలు ప్రభుత్వం ఇవ్వబోతుంది. కాబట్టి ప్రజలు ఎవరు కూడా బయట రావద్దండి. ఖచ్చితంగా వస్తే మీరు ఇబ్బందులు పడతారు. పోలీస్ వారికి కూడా పైనుంచి చాలా ఆదేశాలు వచ్చాయి. ఖచ్చితంగా ఎవరు దొరికితే వాళ్ళని ఎత్తి అరెస్ట్ చేయమని కూడా చెప్పారు. కాబట్టి మీరు ఎవరు భయపడద్దండి. ఎందుకంటే మిమ్మల్ని అరెస్ట్ చేస్తే వాళ్ళకేం రాదు, మిమ్మల్ని కాపాడాలనే ఒక ఉద్దేశంతో వాళ్ళు మిమ్మల్ని లోపల పెడతారు తప్ప మీరు ఎవరు కూడా టూ వీలర్స్ కానీ ఫోర్ వీలర్స్ కానీ ఎక్కడ కానీ బయట తిరగద్దని దయచేసి ఈ ఇరవై ఒక్క రోజు మీరు అందరూ కూడా ఎంతో చిత్తశుద్ధిగా ఉండాలని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటా ఉన్నాం.